పెద్దలు అయిపోయాయి. ఇంకేమున్నది? ఇక చెప్పుర్రి, ఇది ఇది చెప్పుర్రి. ఏంది? రేవంత్ సర్కార్ ఏలుబడిలో పేదల గూళ్ళు చెదిరిపోతూ ఉంటే పెద్దల రాజభవనాలు వెలిగిపోతున్నాయి. హైడ్రా ఏంది పదఘట్టనాల కింద నిరుపేదలు నగిలిపోతున్నారు. దీనికి తాజా నిదర్శనం సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. ప్రభుత్వ పెద్దల బంధువులకు బడాబాబులకు కేవలం నోటీసులు ఇచ్చి సరిపెడుతున్న హైడ్రా పేదలకు మాత్రం కర్కశంగా వ్యవహరిస్తున్న. పెద్దలకు నోటీసులు ఇచ్చి చేతులు దులిపేసుకుంటుంది. నోరు లేని పేదలను మాత్రం బుల్డోజర్ల భయపెడుతుంది. ఆ బడాబాబులు మాత్రం కోర్టుకు వెళ్లి స్టేలు తెచ్చుకుంటున్నారు. తమ ఇంద్రభవనాలు లాంటి ఇళ్లలో హాయిగా ఉంటున్నారు. ఇక అర్థమైందా? ఓ అన్నా హైడ్రా, నీ నీ ఇల్లు కూల్చేసిల్లానే? అరే నీ రేకులు కూల్చేసిల్లా, నీ ఫ్లాట్ కూల్చేసిల్లా, నీ బిల్డింగ్ కూల్చేసిల్లా? ఇగో బలిసినోళ్ళ కథ చూడు. ఇడ వాళ్ళన్న వాళ్ళ తమ్ముడు ముఖ్యమంత్రి, అధికారం వీళ్ళ చేతులు ఉన్నది, వీళ్ళు బడాబాబులు, వీళ్ళు ఇంటికి పోతే స్టేలు వస్తాయి. నీ దగ్గర పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై రెండు నుండి నివాసం ఉన్నా అది స్టేలో హైకోర్టులో ఉన్నప్పటికీ నీ ఇల్లు కూలగొడతారు. అది హైకోర్టు అంటే. హైకోర్టు అంటే ఇది. ఇక్కడ చట్టాలు చుట్టాలుగా మారిపోయినాయి. నేను చెప్తున్నా కదా, రాజ్యాంగాన్ని అపహాస్యం చేయట్లేదు. ఇక్కడ ఏంది, పేదోడి మీదకి మీద బుల్డోజర్ వెళ్ళినప్పుడు మరి ఈరోజు ఏమైందో ఒకసారి ఆలోచించుర్రి. పేదోడి మీదకి బుల్డోజర్లు వెళ్తాయి, మరి వీళ్ళకి స్టేలు ఎక్కడ నుండి వస్తాయి? అంటే మాకు స్టేలు తెచ్చుకోలేమనా, మాకు స్టేలు రావనా, ఏంది వీళ్ళ వీళ్ళ ఆలోచన ఏంది? ఒకసారి ఆలోచించుర్రి. బలిసినోళ్ళ బతుకులు ఇవన్నీ. మనలాంటి పేదోళ్ళు ఏడన్నా ఇగో అయిపోయింది. రుణమాఫీ కోసం సెల్ఫీ ఉద్యమం, రైతు రైతుల వినూత్న నిరసన, సెల్ఫీ ఫర్ రుణమాఫీ పేరుతో నేరుగా సీఎంఓకు ఫోటోలు. రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాలలో కార్యక్రమం. సెల్ఫీ అంటే ఓ సరదా అనే స్థాయి నుంచి సెల్ఫీ అంటే ఓ ఉద్యమం అనే స్థాయికి తీసుకువెళ్తున్నారు తెలంగాణ రైతులు. రుణమాఫీ కోసం ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతున్న అన్నదాతలు సెల్ఫీ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఏంది, పొలాలలో ఉండే రుణమాఫీ చేయాలంటూ సెల్ఫీ తీసుకుంటూ తమ ఆవేదన తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు తాము దిగిన ఫోటోలను నేరుగా సీఎంఓకే పంపుతున్నారు పంపుతుండడం ఆసక్తికరంగా మారింది. సెల్ఫీ ఫర్ రుణమాఫీ పేరుతో చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమానికి చర్చనీయాంశంగా మారింది. మీరు ఏం చేయాలంటే ఇంకా చెప్తున్నా తెలంగాణ రైతాంగానికి, మీరు ఫోన్ తీసుకోర్రి. ఇగో నాకు ఇన్ని ఎకరాల భూమి ఉంది, నాకు ఇంత అప్పు ఏంది బ్యాంక్లో ఇంత రుణం ఉన్నది, రుణమాఫీ కాలే. మొత్తం ఆ వీడియోలు అన్నీ కాంగ్రెస్ గ్రూపులలో పొట్టు పొట్టు అయ్యిర్రు. నేను చెప్తున్నా కదా, వాళ్ళకే ఇర్రి. వాళ్ళు వాళ్ళ సీఎం ఎమ్మెల్యే అన్న చూడాలి, వాళ్ళ ఎమ్మెల్యే కన్నా కనీసం వాళ్ళ ఎమ్మెల్యేల కన్నా సిగ్గు రావాలి, మంత్రుల కన్నా సోయి రావాలి, ప్రభుత్వానికన్నా చలనం రావాలి. నేను చెప్తున్నా, బాజాప్తుగా చెప్తున్నా, నా భాష రూటు అంతా నాటు వరంగల్ భాషే ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఈరోజు రుణమాఫీ కోసం సెల్ఫీ ఉద్యమం గట్టిగా చేయాలి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక చూడరు, కలెక్టరేట్లో రైతుల ఆందోళన. ఏంది? సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద రుణమాఫీ కాని రైతులు సోమవారం ఆందోళన చేపట్టారు. జిల్లాలోని వెంకటాపూర్ గ్రామానికి చెందిన రుణమాఫీ కాని కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసనకు దిగారు. ప్రజావాణిలో తమ గోడును వినిపించి కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడానికి రాగా కొంతమందిని మాత్రమే లోపలికి అనుమతించారు. దీంతో కలెక్టరేట్ ముందే ఆందోళనకు దిగారు రైతులు. ఇంకో పక్కన పింఛన్ల కోసం రోడ్డెక్కిన వృద్ధులు. ఏంది? పింఛన్ల కోసం వృద్ధులు రోడ్డెక్కిన ఘటన వనపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో చోటు చేసుకుంది. పట్టణంలోని గాంధీ చౌక్పై ఆ సోమవారం వృద్ధులు, ఒంటరి మహిళలు రాస్తారోకో చేపట్టారు. రెండు నెలలుగా తమకు పింఛన్ రాలేదన్నారు. దాదాపు అరగంట పాటు రోడ్డుపై బైఠాయించడంతో వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. పోలీసులు అక్కడికే చేరుకొని సముదాయించడం, ఆందోళన చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, ఇక మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని పట్టుకొని మనం ఈ ప్రభుత్వం మనకు మంచి చేస్తుంది, ఈ ప్రభుత్వం వల్ల మనం బాగుపడతాం, ఈ ప్రభుత్వం వల్ల మంచి జరుగుతుంది. ఏం మంచి జరుగుతుంది తెలంగాణ ప్రాంత బిడ్డలు? నాకు అర్థం కాదు. ఏం మంచి చేస్తారు వీళ్ళు? ఆహా, వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల ఏమవుతుంది నాకు అర్థం కాని విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఏం చేస్తారు అంటున్నా. వీళ్ళ వల్ల ఏమవుతుంది? వీళ్ళు చేసేది ఏముంటుంది? వీళ్ళ వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటివరకు ఏం చేయరు వీళ్ళు. ఇప్పటికి రైతుల కోసే కాదు, ఇక్కడ ఇంకా మరికొన్ని విషయాలు కూడా ఉన్నాయి. తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాల్సింది ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా చాలా వరకు కూడా ఇక్కడ నిన్న ఈటల రాజేందర్ ఒక మాట అన్నాడు. ఈ సమస్యలే కాదు, హుస్సేన్ సాగర్ ప్రమా ఏది ఒకసారి
కడతాం, అక్వైర్ చేసుకుంటాం, ప్రభుత్వ కార్యాలయం కడతాం, గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. మన ఫార్మాసిటీ పేట పదమూడు వేల ఎకరాలు ఎట్లా అక్వైర్ చేసి అక్కడ కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు. హుస్సేన్ సాగర్ లో తాగే నీళ్ళకి తయారు చేయి ఫస్ట్. ఇవాళ హైదరాబాద్ లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు.